కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. ఎవరికోసం? రచన జయంతి కామేశ్వరరావు. ఎవరికోసం? ఇదంతా నీ బాగుకోరే, కుర్రవాడి బాగు కోసమే అన్నాడు నాన్న. అమ్మాయి, ఇంకేం ఆలోచించకు. ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది. మేమంతా కలిసి నీ కాపురాన్ని పాడు చేస్తున్నామని ఎన్నడూ అనుకోకు అన్నాడు అన్నయ్య. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచాడని, మీరంతా సుఖంగా ఉంటారని మేము చేశాం. అయితే కర్మనెవరూ తప్పించలేరు కదా. కానీ కానీ అన్నాడు నాన్న. ముందున్నది వకాలతునామా కాగితం, చేతిలో కలం ఉంది. ఇటు తండ్రి పర్వతాలు వాలు కుర్చీలో కూర్చున్నాడు. అటు అన్నయ్య పట్టాభి ఆదృతగా చూస్తున్నాడు. చంటివాడు పాకుకుంటా వచ్చి దిగువనున్న కాగితం చేతుల్లోకి తీసుకున్నాడు. ఈ కుర్రవాడు తన ఆస్తికి వారసుడు కావాలా అక్కర్లేదా? ఇప్పుడు నిర్ణయం కావాలి. వాడి భవిష్యత్తు ఆ కాగితం ద్వారా, సమున్నతమైన న్యాయస్థానం ద్వారా నిర్ణయం జరుగుతుందని వాడికేం తెలుసు? శ్యామలకి మాత్రమే తెలుసు. అన్నయ్య హెచ్చరికతో కాగితం మీద సంతకం పెట్టేసింది శ్యామల. న్యాయస్థానం నుండి శ్యామలకి, పర్వతాలకి, పట్టాభికి సమన్లు వచ్చాయి. వారు ఒక శుభ సమయానికి కోర్టుకు చేరుకున్నారు. కోర్టు అరుగు మీద శ్యామల ఓ మూలను ఇరుక్కొని కూర్చుంది. తన ముఖము ఇతరులు, ఇతరులు ముఖం తను చూడడం శ్యామలకి ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదు? ఎందుకేమిటి? మొగుణ్ణి వదిలింది, పుట్టిన్లు చేరింది, మొగుడి మీద దావా కూడా వేసింది, మొగుణ్ణి పిలక పట్టుకొని కోర్టు కీడ్చింది, నలుగురిలో పెట్టి నగుబాట్లు చేసింది, బుద్ధి చెప్పి తన కాళ్ల మీద పడవేసుకుంటుంది కొద్ది రోజుల్లో. అటువంటి శ్యామల వీర భారత నారి తన ముఖాన్ని ఇతరులకెందుకు చూడకూడదనుకుంటుంది? తనేం తప్పు చేసినట్టు? చేసినట్టేమిటి? చేసిందేమిటి? అదే ఏమిటో తెలియడం లేదు. కానీ దాని ఫలితం విధి విధించినది ఈనాడు అనుభవిస్తుంది. అన్నయ్య పట్టాభి వచ్చాడు. దూరంగా పోతున్న కుర్రాన్ని తీసుకొచ్చి ఒళ్ళో కూర్చోబెట్టుకుని కూర్చున్నాడు. వాళ్ళు కూడా అంతా వచ్చారు. ఇవాళ మన కేసు పిలవడం ఖాయం, జాగ్రత్త సుమా. మనకేం అబద్ధాలు చెప్పవలసిన అగ అగత్యం లేదు. ఉన్న నిజం చెప్పడానికి భయం లేదు. బావా నిన్ను కొట్టాడు. కొట్టడం అతనికి అలవాటైపోయింది. అంతకు ముందెన్నోసార్లు కొట్టాడు. ఆ రోజు బుర్ర పగిలేటట్టు కొట్టాడు. ఎప్పుడైనా ఆ విధంగా కొట్టి చంపేస్తాడని నీకు భయం వేసింది. నాన్నకి ఉత్తరం రాశావు. నాన్న వచ్చాడు. నిన్ను మన ఇంటికి తీసుకువచ్చాడు. బావ కొన్నాళ్ళు పోయాక నిన్ను రమ్మనమని ఉత్తరం రాశాడు. నాన్న మీతో మాట్లాడాలి అంట, మీరే ఓసారి రావాల్సిందని నువ్వు జవాబు రాశావు. అయినా అతను రాలేదు. అతను రెండో పెళ్లి చేసుకుంటానని మధ్యవర్తుల చేత కబురంపి బెదిరించాడు. గత్యంతరం లేక కోర్టు వారితో చెప్పుకున్నావు.
కుర్రాణ్ణి చూస్తుండు, మెజిస్ట్రేట్ గారు వచ్చారేమో చూసొస్తాను అని అన్నయ్య చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రోజు శ్యామలకి నిజంగా దుర్దినం. పరాయి మగవాళ్ళందరి మధ్య నిలబడి మా ఆయన నన్ను కొట్టాడు, తన్ని తగిలేశాడు అని చెప్పాలి. ఆ సమయం రానే వచ్చింది. కోర్టు వారు పిలిచారు. గుండె దడదడా కొట్టుకుంటుంది. ఒళ్ళు తల తిరిగిపోయింది. తన చుట్టూ కోర్టు స్తంభాలు, మెజిస్ట్రేట్లు, నల్లగౌన్లు, జనము తిరుగుతున్నారు. శ్యామల కళ్ళు మూసుకుంది. గోడకు ఆనుకుంది. కళ్ళు విప్పిన మరో నిమిషం వరకు మధ్యాహ్నం టెండ పచ్చగాను, కోర్టులోని చెట్లు ఆకులు ఎర్రగాను కనబడ్డాయి. తను బోనులో ఉంది. అన్న అన్నయ్య చెప్పినట్టే చెప్తుంది. ఎందుకు కొట్టాడు? ప్లీడర్ ప్రశ్న. ఏమిటి ప్రశ్న? ప్రతిదీ చెప్పాలి కామోలు. ఎందుకు ఈ పరీక్ష? ఎవరి కోసం? తన కోసమే, తన కొడుకు కోసమే. భర్త భార్యను ఎందుకు కొడతాడు? అనేక మంది భర్తలు భార్యల్ని కొడుతూనే ఉన్నారు. తన భర్త తన్ను అలాగే ఉత్తనే కొట్టాడు. అంటే వీధిలోంచి రాగానే ఊరికనే మోదడం ప్రారంభించాడు, అంతేనా? అబ్బా, ఏం ప్రశ్నలు ఇవి? వీధిలోంచి రాగానే ఎందుకు కొడతాడు? అదిగో మా అత్తగారు తన మీద నేరాలు చెప్పింది బండెడు. అది ఆవిడకు అలవాటు, దానికి కొట్టాడు. అత్తగారి పేరు వరలక్ష్మీశ్వరి, అంతా ఈశ్వరప్ప అంటారు. ఆవిడేం చెప్పింది? ఏం చెప్పింది తనకేం తెలుసు? తల్లి కొడుకు ఏం మాట్లాడుకుంటారో తనకేం అవసరం వినటానికి? వాళ్ళు మాట్లాడడం అయ్యాక తన భర్త వచ్చి నీ ముక్కు పుడకేది అని అడిగాడు. పోయిందని చెప్పింది తను. మొన్ననే కొత్తగా బేసిరి పెట్టి చేయిస్తే పారేస్తావా అన్నాడు. తనేం చేస్తుంది? వస్తువులన్నీ తీసి నీళ్ళల్లో వేసి ఉడికించి కుంకుడికాయ పులుసు పెట్టి బ్రష్తో కొట్టింది. తువ్వాలు వేసి తుడిచింది. తువ్వాలు మడత విప్పి చూస్తే ముక్కు పుడక మినహాయించి తక్కినవన్నీ ఉన్నాయి. అక్కడికి ఇళ్ళంతా వెతికింది. వీధిలో పారేసిన తొక్కు సైతం వెతికింది. కనపడలేదు. అత్తగారితో చెప్పింది. ఆవిడ అదే విషయం మరీ రెండు చేర్చి చెప్పి ఉంటుంది, అంతే. తన భర్త కొట్టాడు. ఇతర వస్తువులన్నారే, అవేమిటి? జాజి పిందెల నక్లీసు, కాసుల పేరు, గాజులు, దుద్దులు, జుంకాలు, ఇవే తన దగ్గర ఉన్న వస్తువులు. అంతే చెప్పింది. అబద్ధం ఆడవలసిన అగత్యం లేదని అన్నయ్య చెప్పాడుగా అని. ఇప్పుడు మీ దగ్గరే ఉన్నాయా? తన దగ్గర ఎలా ఉంటాయి? తను వచ్చేటప్పుడు మా అత్తగారు అవన్నీ లాగేసింది. పుస్తల తాడు మాత్రం వదిలేసింది. అదేనా ఉందా? లేదు. ఎందుకు లేదు? దాన్ని తాకట్టు పెట్టే కోర్టు ఖర్చులు పెడతానన్నాడు నాన్న. ఆ విషయం ఎలా చెప్పడం? శ్యామల చాలా చిక్కుల్లో పడ్డది. ఒకటి చెప్తే నాలుగు నాలుగు అడుగుతాడేమి ఈయన?
ఈ విషయం అత్తగారు వింటున్నారాయే. శ్యామల భర్త ప్రకాశం, పినమామగారు జగన్నాథం తనకెదురుగా గోడ కానుకుని ఉన్న బల్ల మీద కూర్చున్నారు. అత్తగారు వరండాలో ద్వారానికి ఆనుకుని నిల్చుని తన వైపే చూస్తుంది. అందరూ తన వైపే ఇంతలేసి కళ్ళు పెట్టుకుని చూస్తున్నారు. ప్లీడరు, జడ్జి గారు వీళ్ళందరి మధ్య తన మంగళసూత్ర రహస్యం ఎట్లా చెప్తుంది? చెప్తే ఇంటికెళ్ళాక నాన్న అన్నయ్య ఏమనుకుంటారో, ఏమంటారో, ఏం దెబ్బలాడతారో. ఇన్ని చెప్పిన అన్నయ్య ఈ విషయం గురించి కూడా చెప్పి ఉండాల్సింది. అమ్మాయి, ప్లీడర్ గారు అడిగిన ప్రశ్నలకి నువ్వు సమాధానం ఇవ్వాలమ్మా. ఎవరి కోసమో కాదు, నీ కోసమే. నువ్వు దాచినందువల్ల ప్రయోజనం లేదు. కోర్టు వారి ఎదుట నీకేం పర్వాలేదు, చెప్పు అన్నారు మెజిస్ట్రేట్ గారు. ఇంకా తప్పనిసరి చెప్పేసింది. ఆ గుట్టు కాస్త ప్లీడర్ గారు మారారు. ఇంకో ఆయన వచ్చారు. అమ్మాయి, మీ ఆయన వీధిలోంచి రాగానే నీ మీద చాడీలు చెప్పడం మీ అత్తగారికి అలవాటు అంటున్నావు. అంటే అంతకుముందు అలాంటి చాడీలు ఎప్పుడెప్పుడు చెప్పిందో చెప్పగలవా? ఓ చాలాసార్లు. ఒకమారు తన తండ్రికి ఆ ఊళ్ళో పని ఉండి వచ్చాడు. తనని చూసిపోదామని తన ఇంటికి వచ్చాడు. నా భర్త ఆఫీస్కి వెళ్ళాడు. అత్తగారు మేడ మీద పడుకుంది. మధ్యాహ్నం మూడు గంటలు అవుతుంది. తను కాఫీ పొయ్యి ముట్టించింది. మా నాన్న పర్వతాలు అక్కడే ఓ వాలు కుర్చీలో కూర్చున్నాడు. తన తల్లి తద్దినం వస్తుందని ఉత్తరం రాస్తానని ఇద్దరిని రమ్మనమని తనతో చెప్పాడు. తల్లి జ్ఞాపకానికి రాగానే ఏడుపు ఏడుపు వచ్చింది. తను ఏడ్చింది. ఇంతట్లో అత్తగారు రావడం చూసి కళ్ళు తుడిచేసుకుంది. తను ఏడ్చింది నిజమే. అయితే ఆవిడ కోడలు కంటతడి పెడుతుందని, వాళ్ళింట్లో తను సుఖమంటే ఎలాంటిదో ఎరుగదని, తనను తీసుకుని వెళ్ళి పొమ్మనమని తండ్రితో చెప్పి ఏడ్చిందని తన భర్తతో చెప్తుందా? ఇవన్నీ చాడీలు కావు. ఇలాంటివి ఎన్ని? లక్షా తొంభై. అప్పుడు ఆయన కొట్టాడా? కొడతాడు. కొట్టినంత పని చేశాడు. కొట్టాడేమో కూడాను. తనకంతగా జ్ఞాపకం లేదు. కొట్టే ఉంటాడు. ఆయన తత్వం అది. తల్లి ఎంత చెప్తే అంత. ఇటు పెళ్ళాం అన్నది ఏ గంగలో దూకినా సరే తనకేం అబద్ధాలు చెప్పవలసిన అగత్యం లేదు. తన కొడుకు కోసం నిజమే చెప్తున్నది. ఆ ముక్కుముళ్ళ పోతే కొట్టారన్నావు మీ అయినా. అప్పుడు దేనితో కొట్టాడు? దేంతో ఏమిటి? మంచినీళ్ళ గ్లాసు విసిరేస్తేను. బలమైన గాయం తగిలిందా? ఈ మాత్రం తెలియదా? ఇంతలేసి చదువుకున్న వాళ్ళకి గ్లాస్తో తల మీద విసిరితే గాయమవదా? రక్తం కూడా కారింది. తన చీర, అతని తువ్వాళ్ళు అంతా రక్తమే.
మీరెవరికైనా డాక్టర్కి చూపించారా? తను చూపించడమేంటి? ఆయనే వెంటనే పరిగెత్తుకెళ్ళి డాక్టర్ని తీసుకుని వచ్చారు. ఏదో కోపంతో కొట్టారు. డాక్టర్ని పిలవక మందు వేయక చంపుతారా ఏమి? ఇది జరిగాక మీ నాన్నగారికి మీరేమన్నా ఉత్తరం రాశారా? వ్రాసింది. ఏమని? జరిగినదంతా. ఈ ఉత్తరం రాసినట్టు నీ భర్తకు తెలుసా? అమ్మో, తెలిస్తే చంపేయడు. ఆ ఉత్తరం చూసుకొని మీ నాన్నగారు వచ్చారు. వచ్చి ఏం చేశారు? తనని తీసుకెళ్లారు. అంతే అంతే. అంటే మీ అత్తగారిని కానీ మీ ఆయన్ను కానీ అడగకుండానే తీసుకెళ్లారా అని. అడగకుండా ఉంటారా? ఏమో, ఈ విషయం కూడా తనకి జ్ఞాపకం లేదు. నా భర్త తండ్రి మాట్లాడుకున్నారు. నాన్న అడిగే ఉంటాడు. అడిగే ఉంటాడేమిటి? అడిగాడు. లేకపోతే తన భర్త తనతో అట్టే కాలం ఉండిపోవద్దని ఉత్తరం రాసిన వెంటనే వచ్చేయమని ఎందుకు చెప్తాడు? ప్రయాణమై వచ్చేటప్పుడు నీ భర్త అత్తగారు ఇంట్లోనే ఉన్నారా? ఉన్నారా? వాళ్లతో నువ్వు గాని మీ నాన్నగాని వెళ్తున్నామని చెప్పారా? ఈ గొడవల్లో పడి మనసు కూడా సరిగ్గా లేదు. నిజానికి తన భర్త ఆఫీస్కెళ్ళాడు. అత్తగారితో తను చెప్పింది, ఎందుకైనా మంచిది, మీ ఊళ్ళో దొంగతనాలు జాస్తిగా ఉన్నాయట, మెళ్ళోవి అన్నీ అట్టిపెట్టి వెళ్ళకూడదా అని అత్తగారంది. దాంతో తనకి కోపం వచ్చి నక్లేసు, గొలుసు, గాజులు అక్కడే పడేసింది. అవును, ఇదంతా మా నాన్న వాడేసుకుంటాడని వాళ్ళ అనుమానం. అలాంటి గుణాలు చూస్తే తనకి కోపం వచ్చేస్తుంది. ఆ వస్తువులన్నీ అక్కడే పడేసి తిన్నగా తను వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన కొద్ది రోజులకే నీ భర్త ఉత్తరం రాశాడు, అవునా? అవును. దాని గురించి మీ నాన్నగారు ఏమన్నారు? మొదట నాన్న ఏమీ అనలేదు. తనకే మళ్ళీ అత్తగారింటికి వెళ్ళడం అంటే భయం వేసింది. ఉత్తప్పుడు తన భర్త ముఖము ఎలా ఉన్నా కోపం వచ్చినప్పుడు జేవురించిపోయి పులిలా కనిపిస్తాడు. మళ్ళీ ఎటుపోయి ఎటొస్తుందోనని తండ్రిని తన వెంట వచ్చి అల్లుణ్ణి కాస్త మందలించమని తనే బతిమాలింది. ఆయన తనంతటి వాడు అల్లుడింటికి వెళ్ళి వియ్యపురాలి కాళ్ళు అల్లుడి కాళ్ళు పట్టుకోవడం పట్టుకోవడమేమిటని అల్లుడే ఓసారి తనింటికి వస్తే రెండు మాటలాడినా బాగుంటుందని ఉత్తరం రాయమని తండ్రి సలహా చెప్పాడు. తన భర్త తనకే ఉత్తరం రాశాడు గనక తనే తన భర్తకి ఉత్తరం రాస్తే బాగుంటుందని చెప్పాడు. శ్యామల తండ్రి పర్వతాల గారు ప్లీడర్ గుమాస్తాగా పనిచేశారు. వారసత్వం పోకుండా కొడుక్కి ఆ ఉద్యోగం ఇచ్చేసి తను రిటైర్ అయినాడు. ప్లీడర్కి ఒక్కొక్కప్పుడు జడ్జీలకే సలహాలు ఇస్తూ ఉండేవాడని ప్రతీతి. తండ్రి సలహా ప్రకారమే చేసింది శ్యామల. దానికేమన్నా సమాధానం వచ్చిందా? లేదు.
పోనీ ఎవరైనా మధ్యవర్తుల చేత రమ్మనమని నీ భర్త కబురు పంపాడా? పంపాడు. ఎవరి చేత? జగన్నాథం గారని ప్రకాశానికి పినతండ్రి, పర్వతాల గారి ఊళ్ళోనే కాపురం. ఆయన పర్వతాల పర్వతాలు గారింటికి తరచూ వస్తూ ఉంటాడు. అసలు శ్యామలకి సంబంధం నిశ్చయమైంది ఆయన వల్లే. ఆయన ఎప్పుడూ శ్యామలతో మాట్లాడలేదు. ఆయన వచ్చి నాన్నతో మాట్లాడాడు. నాన్న వచ్చి తనతో చెప్పాడు, మీ ఆయన మళ్ళీ పెళ్ళి చేసుకుంటాడట, ఇంకనైనా మనము జాగ్రత్త పడటం మంచిదని చెప్పాడు. శ్యామల తండ్రి బోనెక్కాడు. ఆ ప్లీడరు ప్రశ్నలు అడగటం మొదలుపెట్టాడు. ఏమండి, మీ అమ్మాయి మీకు అత్తవారింటి నుండి ఉత్తరం రాశానని చెప్తుంది, అందులో వివరాలు చెప్తారా? ఆ ఉత్తరం కోర్టు వారికి దాఖలు చేసుకున్నా. అవుననుకోండి, అందులో వివరాలు మీరు చెప్పాలి అడిగినప్పుడు. పిల్లవాడికి ఒళ్ళో వేసుకుని శ్యామల వరండా మీద మూలగా యథాస్థానంలో కూర్చుంది. అప్పటి విషయం నెమరు వేసుకుంటూను. తనేం రాసింది నాన్నకి? జరిగిన విషయం అంతాను. తనకు భయంగా ఉందని, అత్తగారు భర్త ఒకటైపోయినందువల్ల తన వైపు మాట్లాడేవాళ్లే లేరని నాన్నను వచ్చి తీసుకెళ్ళమని వ్రాసింది. ఇంకేం రాస్తుంది? తనకేం తిండి పెట్టలేదనా? గుడ్డ పెట్టలేదనా? ఈ పాటిదానికి ఆ ఉత్తరం కూడా కావాల్సి వచ్చిందా ఏం ఈ కోర్టు వాళ్ళకి? మళ్ళీ ప్లీడర్ ఏదో ప్రశ్నిస్తున్నాడు. అప్పుడు మీరేం చేశారు? నేను స్వయంగా వెళ్ళాను. మా అల్లుడు ప్రకాశంతో పిల్లని తీసుకెళ్తానని, ఎప్పుడు ఉత్తరం రాస్తే అప్పుడు పంపించేస్తానని చెప్పి పిల్లని తీసుకొచ్చాను. తర్వాత మీకు అతని ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగాయా? లేదు. పోనీ ఎవరైనా మధ్యవర్తుల ద్వారా కబురు వచ్చిందా? వచ్చింది. ఎవరి ద్వారా? జగన్నాథం ద్వారా. ఆయన వచ్చి ఏమని చెప్పాడు? మీ అల్లుడు మళ్ళీ పెళ్లి చేసుకుంటాడట, పిల్లని దిగబెట్టేసి ఏదో రాజీ పడిపోవయ్యా అని చెప్పాడు. తర్వాత ఏం జరిగింది? ఏం జరిగింది? పిల్లకి పిల్లవాడికి భవిష్యత్తు ఏముంటుందని కోర్టు వారి ముందు మనవి మనవి చేసుకున్నాం. పిల్లవాడు ధైర్యంగా తల్లి ఒడిలో నిద్రపోయాడు. వాడికేం తెలుసు ఈ కష్టాలన్నీ? నాన్న కూడా నిజం చెప్పాడు. నిజం కాక అబద్ధం ఎందుకు చెప్తాడు? ఇలాగా అందరూ నిజమే చెప్తే ఏమవుతుంది? కోర్టు తన పక్షానే తీర్పు చెప్తుంది. తన కాపురం చక్కబడుతుంది. ఇంక ముందు తన భర్త గాని అత్తగారు గాని ఏమీ అనరు. ఇంకా తండ్రిని ప్రశ్నలు వేస్తున్నారు. ప్రశ్నలు వేసే గొంతుక మారింది. మీ అమ్మాయిని మీరు ఇంటికి తీసుకొచ్చిన నాటి నుండి మీకు మీ అల్లుడు ఉత్తరమే వ్రాయలేదు కదండి? లేదండి, వ్రాస్తే పిల్లని పంపేయను. అరే, నాన్న ఇట్లా అంటాడే? శ్యామలకేదో భయం వేసింది. నాన్న అబద్ధాలు ఆడుతున్నాడని కాదు, నాన్న అబద్ధాలు ఆడుతున్నట్టు మెజిస్ట్రేటుకు తెలిస్తే జైల్లో పెడతారేమోనని.
ప్లీడర్ కూడా ఏదో గట్టిగా అడుగుతున్నాడు. గుండెలు బిగబెట్టుకుని శ్యామల గుమ్మం దగ్గరకు వచ్చి తొంగి చూసింది. ఉత్తరం రాశాడని మీ పిల్ల చెప్తుంది కదండి. అవును, దానికి వ్రాశాడు. ఆ విషయం మీకు తెలీదా? తర్వాత తెలిసింది. అడ్రస్ మీదే కదండి. నా అడ్రస్ రాసుంది కవర్ మీద. ఆయనేం రాయలేదు. లోపలి ఉత్తరం మా అమ్మాయి పేరున వ్రాసి ఉంది. అవునా? మా అమ్మాయి వచ్చేసి చాలా కాలం అయిపోయిందని, ఉత్తరాలు రాయలేదని, కాపురం చెయ్య చెయ్యాలనుంటే వెంటనే బయలుదేరి వచ్చేయమని వ్రాశాడు. అది నిజమే. ప్రకాశం శ్యామల పేరనే ఉత్తరం రాశాడు. ఈ పాటి రెండు ముక్కలు తన తండ్రికి రాసుంటే. మళ్ళీ యథాస్థానంలో కూర్చుంది. ప్లీడర్ ఇంకా అడుగుతున్నాడు. సమాధానం మీరేం రాయించారు? నేను రాయిచ్చేదేంటి? పిల్ల ఒంటరిగా వెళ్ళడానికి భయపడితే మీ ఆయన్ని రమ్మనమని వ్రాయి. ఆయన వచ్చాక ఇద్దరూ కలిసి వెళ్ళవచ్చని సలహా ఇచ్చాను, అంతే. ఆ ఉత్తరానికి సమాధానం వచ్చిందా? నాకు తెలియదు. పోనీ మధ్యవర్తి జగన్నాథం అన్నారే, ఆయన వచ్చి ఏమని చెప్పాడు? మీ అల్లుడు రెండో పెళ్లి చేసుకుంటాడట, పిల్లని పంపించేసి ఏదో విధంగా రాజీ పడిపోబోయ్ అని చెప్పాడు. అంటే మీ అల్లుడు పిల్లని పంపితే సరి, లేకపోతే రెండో పెళ్లి చేసుకుంటానని మామగారితో చెప్పండి అని చెప్పినట్టు ఆయన మీతో చెప్పారా? అంతే కదండి. ఆహా, ఆ విధంగా మీ అల్లుడు చెప్పినట్టు ఆయన మీతో చెప్పాడా అని. అదే కదండి చెప్తున్నాను. లేక మీ అల్లుడు తొందరపడి రెండో పెళ్లి చేసుకుంటాడేమో, ఎందుకైనా మంచిది, పిల్లని పంపేద్దురు అని చెప్పాడా? లేదు, అలానే చెప్పాడు. మళ్ళీ ప్లీడర్ ప్రశ్నను సాగదీస్తున్నాడు. అబ్బబ్బా, ప్రశ్నలు ప్రశ్నలు. ఈ కోర్టులో ప్రశ్నలు వేసి మనుషులను లాగుతారు. ఇదే కాబోలు వీటి పని. ఛ! నాన్న లొంగుతాడు, ఖచ్చితంగా నిజం చెప్పేస్తాడు. పట్టాభి కూడా నిజమే చెప్పాడు. తర్వాత విచారణ మరో నాటికి వాయిదా పడిందని నాన్న పట్టాభి శ్యామలతో చెప్పారు. అందరూ ఇండ్లు చేరుకున్నారు. ప్రయాణపు బడలికలో శ్యామల త్వరగా నిద్రపోయింది. రాత్రి ఏవేవో కలలు వచ్చాయి. అందులో కోర్టు, ప్లీడర్లు, నల్లగౌన్లు, మెజిస్ట్రేటు మళ్ళీ కనబడ్డారు. మెజిస్ట్రేటు తన పక్షానే తీర్పు చెప్పాడు. ప్రకాశం వచ్చాడు. అతనితో కలిసి తను ఎక్కడికో వెళ్ళిపోయింది. కల తెల్లవారుజామున వచ్చింది కనుక తప్పకుండా ఆ ప్రకారమే జరుగుతుంది. శ్యామల ధైర్యపడి మళ్ళీ నిద్రపోయింది. ఆ విధంగానే జరిగింది. మెజిస్ట్రేటు శ్యామల పక్షానే తీర్పు చెప్పాడు. శ్యామల కొడుక్కి ఐదు ఎకరాల పొలము, శ్యామలకి ప్రకాశం జీతంలో నెలకి యాభై రూపాయల చొప్పున భరణము ప్రకాశం ఇచ్చుకోవాలని తీర్పు. పర్వతాలు పట్టాభి చాలా సంతోషపడ్డారు. పిల్లవాణ్ణి ఎత్తుకుని ముద్దులాడారు.
ఇంతేనా అని అరిచింది శ్యామల. ఏం ప్రశ్న ఇదని పర్వతాలు, పట్టాభి ఆశ్చర్యపోయారు. దీనికి కావాల్సింది ఇంకేంటి అని వాళ్ళు ఎదురు ప్రశ్న వేసుకున్నారు. ఆ ప్రశ్నకి సమాధానం రాలేదు, రాదు.